ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. తులారాశి. ఈ తులారాశిలో చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2024 సంవత్సరం ఎలా ఉంటుంది చూద్దాం. ముందుగా మిత్రులు మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సందర్భంగా మిత్రులు అనేక మంది అడుగుతున్నారు, ఈ రాశి ఫలితాల్లో చివరిలో మీరు చెప్తున్న పరిహార ప్రక్రియలు ఏవైతే ఉంటాయో అవి చేయడం చాలా వరకు మాకు సాధ్యం కావట్లేదు. కొన్ని చేసుకుంటున్నాము, కొన్ని చేయడం వీలవ్వట్లేదు. సరిగ్గా చేయించేవాళ్ళు మాకు అందుబాటులో ఉండట్లేదు, దొరకట్లేదు బ్రాహ్మణులు. అందువల్ల ఈ పరిహారాలని కూడా సామూహికంగా మహాకామశ్రీపీఠం తరపున devaprasna కార్యాలయంలో జరిపించే అవకాశం ఉందా అని అడుగుతున్నారు. దానికి సంబంధించి విధి విధానాలు రూపొందించి చెప్పమంటున్నారు. దానికి సంబంధించి ఇవన్నీ కూడా నిర్ణయాలు చేస్తున్నాం, ఎలా చేయాలి, ఏం చేయాలి అనేది అవన్నీ త్వరలో మీకు అందజేస్తున్న వివరాలని కూడా. ఈ సంవత్సరం మీకు ఎలా ఉంటుంది, ఈ సంవత్సరం మీ వృత్తి ఉద్యోగపరంగాను, కుటుంబ పరంగాను, సామాజికంగాను, ఆర్థికంగా, ఆరోగ్యంగా ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ విధంగా ఉండబోతుంది, నెలవారీ ఫలితాలు ఎలా ఉంటాయి, సామాన్యంగా సాధారణంగా ఒకసారి చెక్ చేద్దాం. ఈ సంవత్సరం మీకు ఎలాగుంటుంది? 10 ఆఫ్ పెంటికల్స్ కార్డు తీస్తాను. కింగ్ ఆఫ్ పెంటికల్స్ ఇంకార్డు తీస్తాను. 4 ఆఫ్ సోర్డ్స్ బాగుంటుంది. ప్రశాంతమైన జీవితం గడుపుతారు. వాస్తవంగా మీకు ఏ చిక్కులు ఉండవు, కానీ మీరు తీసుకున్న జాగ్రత్తల మూలంగా ఇంకా ప్రశాంతంగా ఉంటుంది. మధ్యలో చిన్న చిన్న సమస్యలు, ఇబ్బందులు ఏమైనా రావచ్చు. వచ్చినప్పుడు కూడా ఓవరాల్గా ఆర్థికంగా, ఆరోగ్యంగా, సామాజికంగా అన్ని రకాలుగా ఉచ్చస్థితిలో ఉంటారు. మీరు కుటుంబ సభ్యులతో ఫ్యామిలీ ఎంజాయ్ చేస్తారు, గౌరవం పొందుతారు, కుటుంబ వృద్ధి ఉంటుంది, కోరుకున్న జీవితాన్ని పొందుతారు, అన్ని రకాలకు కూడా హ్యాపీగా ఉంటారు. ప్రత్యేకమైన చిక్కులు, ఇబ్బందులు ఏమీ కనబడట్లేదు. సంవత్సరం చివరల్లో కొన్నిసార్లు ఏమైనా ఇంచుమించు ఆగస్టు నెల దాటిన తర్వాత కొంచెం చిన్న చిన్న చికాకులు ఏర్పడచ్చు. ఓవరాల్గా మాత్రం బాగుంది అంతా కూడా. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? 10 ఆఫ్ కప్స్ బాగుంటుంది. మీకు ఇక్కడ కూడా అదే వచ్చింది, 10 ఆఫ్ పెంటికల్స్. ఫ్యామిలీ ఎంజాయ్ చేస్తారు, ఫ్యామిలీ లైఫ్ ఎంజాయ్ చేస్తారు, సంతోషంగా ఉంటారు, ఎటువంటి చిక్కులు సమస్యలు ఉండవు, పిల్లా పాపలతో హ్యాపీగా ఉంటారు. మీకంటూ చిన్న ప్రపంచం మీరు క్రియేట్ చేసుకుని దాంట్లో మీరు హ్యాపీగా ఉంటారు, ఎటువంటి చిక్కులు సమస్యలు ఉండవు, బాగుంటుంది మీకు అంతా కూడా. ఏది ఉంటాయి కానీ మీరు ఏది పట్టించుకోరు. మీరు ఎంతవరకు సమాజాన్ని పట్టించుకోవాలి అంతే ఉండి మీ పనులు మీరు చేసుకెళ్తూ ఉంటారు. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది?
నైన్ ఆఫ్ వ్యాండ్స్ సామాన్యంగా ఉంటుంది, పెద్దగా మార్పులు ఉండవు, నెగిటివ్ కూడా ఉండదు. మీరు ఏదో ఆశిస్తే అది రావడానికి కొంచెం ఎదురు చూడాల్సి వస్తూ ఉంటుంది. స్పెసిఫిక్గా ఉద్యోగం పాయింట్ ఆఫ్ వ్యూలో ఏదైనా ఇబ్బందులు ఉన్నట్లయితే మీ పర్సనల్ జాతకం ఒకసారి చూపించుకోండి. చూపించిన ఉద్యోగపరంగా చిక్కులు ఏమైనా కనబడుతున్నాయా అని చెక్ చేసుకుని దానికి ఏదైనా అవసరమైతే పరిహారం చేయించుకోండి. ఉద్యోగ నష్టాలు కానీ, ఉద్యోగ భంగాలు కానీ, ఉద్యోగంలో ఎలాంటి ఇబ్బందులు ఏమీ కనబడట్లేదు. కానీ అంత పాజిటివ్గా ఉండదు, ఓ 50-50గా ఉంటుంది తప్ప శాలరీ హైక్స్ కానీ ప్రమోషన్ కానీ అంత ఎఫెక్టివ్గా మీకు కనబడట్లేదు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 10 ఆఫ్ సోర్డ్స్ బాగుంటుంది. కొత్త ఆలోచనలు, కొత్త పనులు, కొత్త యాక్టివిటీస్ చేసి జీవితంలో మీరు ఏం కోరుకుంటున్నారో, ఏం పొందాలనుకుంటున్నారో అవన్నీ పొందే అవకాశం మీకు ఉంటుంది. కొత్త యాక్టివిటీస్ ప్రారంభం చేస్తారు. లైఫ్లో కొత్తదనం వస్తుంది, తెలియని తెలుసుకునే ప్రయత్నాలు, దాంట్లో సక్సెస్ ఇవన్నీ ఉంటాయి. బాగుంటుంది. అన్ని రకాల వ్యాపారాల కూడా బాగుంటుంది. కొత్త యాక్టివిటీ మొదలుపెట్టి చేయాలనుకునే వాళ్ళకి ఇంకా చాలా చాలా బాగుంటుంది. ఆడవాళ్ళకి ఏదైనా సూచన ఉందా? ఏమీ లేదు. The world, ఏమీ సూచన లేదు. అసలు వాస్తవంగా చెప్పాలంటే సమస్య లేని మనిషి అంటే ఎవరు ఉండరు. ఎప్పుడు ఏదో ఒక సమస్య ఉంటుంది. ఏదో రకంగా వేధించేవాళ్ళు, వెంటాడేవాళ్ళు ఏదో రకంగా ఉంటారు. ఎంతమంది ఉన్నప్పటికీ కూడా మీరు బాగుంటారు. ఏ రకమైన ఇబ్బందులు ఉన్నా, మిమ్మల్ని వెక్కిరించే వాళ్ళు ఉన్నా, వ్యంగ్యంగా మాట్లాడే వాళ్ళు ఉన్నా ఎవరిని పట్టించుకోరు. ఫస్ట్ మీకంటే మీ పర్సనల్ లైఫ్, మీ ప్రొఫెషనల్ లైఫ్, మీ ఫ్యామిలీ లైఫ్, ఇది తప్ప మిగతావి ఏది అంత పట్టించుకోరు మీరు. పర్వాలేదు, బాగానే ఉంటుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? 4 ఆఫ్ కప్స్. తృప్తి మనిషికి అవసరమే, కానీ ఫైనాన్షియల్ మ్యాటర్ తృప్తి అనేది ఉండకూడదు. ఈ రోజులను బట్టి ఎంత సంపాదించినా ఇంకా సంపాదించాలి, నాకు చాలే ఇంకా అనుకోవద్దు. మీరు ఏది కూడా వచ్చింది వచ్చినంత సంపాదించుకోండి. ఆ డబ్బు మీకు అవసరం లేకపోయినా మీ పిల్లలకి, మీ కుటుంబ సభ్యులకి అవసరం. మీరు గుర్తించాలి అది. మీకు అక్కర్లేదు, నాకు అక్కర్లేదు, నాకు సరిపోతుంది అనుకుంటే మనకి ఈ రోజుల్లో ఎంత డబ్బు ఉన్నా కానీ సరిపోని పరిస్థితి ఉంది. ఒకసారి హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఏదైనా ప్రాబ్లం వచ్చి ఇన్సూరెన్స్ అయ్యాక 10 లక్షలు, 15 లక్షలు, 20 లక్షలు, లక్షల రూపాయలు మ్యాటర్కి వాల్యూ లేకుండా పోయింది. అందువల్ల డబ్బు విషయంలో మీరు ఆగద్దు, సంపాదించండి. ఇంకా ఈ సంవత్సరం సంపాదించడం కోసమే ఉన్నామని సంపాదిస్తూ ఉండండి. డబ్బు సంపాదించిన వ్యసనాన్ని మీరు బానిస అవ్వాలి, డబ్బు సంపాదిస్తూనే ఉండాలి, చాలు అనుకోవద్దు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? ఏమీ ఇబ్బంది లేదు. 6 ఆఫ్ వ్యాండ్స్. ఎడమ మోకాలు, ఎడమ తుంటి, ఎడమ కాలు కొంత ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంటుంది. ఎడమ కాలు తొడ నుంచి పాదాల కొంత ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంటుంది. మిగిలిన విషయాల్లో ఏ రకమైన ఇబ్బంది ఉండదు. ఆరోగ్యపరంగా పర్వాలేదు. జనవరి నెల మీకు ఎలా ఉంటుంది?
క్వీన్ ఆఫ్ వ్యాండ్స్, కొంత శారీరక శ్రమ ఎక్కువ అవుతుంది. ముఖ్యంగా ఆడవాళ్ళకి కనబడుతుంది, శారీరక శ్రమ ఎక్కువ అవుతూ ఉంటుంది. ఎవరు ఏదో అంటారని భయంతో మీరు కొంచెం భయపడుతూ ఉంటారు. ఒక ఫోర్స్, తెలియని ఫోర్స్ మీరు తొక్కిపెట్టినట్టుగా ఉంటుంది. అంటే ఇక్కడ మనం బాగుంటుంది అనుకున్నాం, ఆడవాళ్ళకి కన్మేళ్ళకి జనవరి నెలని బాగాలేదని వచ్చింది. మీకేంటంటే సమాజం ప్రయత్నం చేస్తుంది, మీకు మీరు బాగానే ఉంటారు. ఎదుటి వాళ్ళు మిమ్మల్ని తొక్కిపెట్టే ప్రయత్నం, మేము నడిచిపెట్టే ప్రయత్నం, మేము విమర్శించే ప్రయత్నం చేస్తారు. కానీ ఏది పట్టించుకోవద్దు. మీ పని మీరు చేసుకెళ్ళండి, ఏమీ ఇబ్బంది ఉండదు. ఎవరిని అకౌంట్లో తీసుకోవద్దు. మీ పని మీరు చేసుకెళ్ళండి అంతే. మిమ్మల్ని తొక్కిపెట్టే కొద్దీ పైకి లేచే ప్రయత్నం చేయాలి ఈ జనవరి నెలలో మీరు. ఫిబ్రవరి నెల ఎలా ఉంటుంది? 10 ఆఫ్ వ్యాండ్స్, కొంత ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది, వర్క్ లోడ్ ఎక్కువ ఉంటుంది, ఉద్యోగస్తులకు ఎక్కువ కనబడుతుంది. సెలవుల్లో కానీ లాస్ట్ అవర్స్లో రాత్రి 7 ఏకంగా లాగౌట్ అవుదాం అనుకున్నప్పుడు అప్పుడు ఫోన్ చేసి కొంచెం వర్క్ చేసి పెట్టి రాత్రి 11, 12 అవుతుంది. మళ్ళీ పొద్దున మామూలు టైంకి లాగిన్ అయిపోవాలి. ఇలాగా వర్క్ లోడ్ లాస్ట్ మినిట్లో వర్క్ ఇస్తూ ఉంటారు. వీక్లీ ఆఫ్లు లేకపోతే మీరు లీవ్ పెట్టినా కానీ ఒక గంట సపోర్ట్ చేయండి, గంట అంటే 6 గంటలు అవుతుంది, లీవ్ పెట్టి ఉపయోగం ఉండదు మీకు. ఈ రకంగా ఉంటుంది మీకు. కొంత ఒత్తిడి, పని భారం ఎక్కువ అవుతుంది, మీకు తెలుస్తూ ఉంటుంది, కానీ ఎస్కేప్ అవ్వలేరు. ఎస్కేప్ అవ్వలేని స్థితిలో మీరు ఇరుక్కుపోతూ ఉంటారు కొన్ని సందర్భాల్లో. మార్చి నెల ఎలా ఉంటుంది? 6 ఆఫ్ కప్స్ బాగుంటుంది. బహుమతులు పొందడం కానీ, కొంత రహస్య సమాచార సేకరణ, మీ శత్రువుల గురించి మీరు తెలుసుకుంటారు. అలాగే మీ సమాచారంలో శత్రువులు తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. ఎవరు మీకు శత్రువులు, ఎవరు మీకు మిత్రులు, ఎవరు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవాళ్ళు, ఎవరు మీ వాళ్ళు కాదు అనే విషయాలు మీకు అర్థమవుతూ ఉంటాయి. కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. మీరు ఏదైనా మీరు చెప్పాను వ్యాపారం చేసేవాళ్ళు చాలా బాగుంటుందని చెప్పాను కదా, మీ ఆలోచనల్ని వాటిని అందరికీ చెప్పకండి. మీ రాబడి కానీ, మీకు ఎంత వస్తుంది, ఎంత సంపాదిస్తుంది, ఇవన్నీ అందరికీ మీరు ఏం చెప్పక్కర్లేదు. మీరు గుర్తుపెట్టుకోండి, రహస్యం అవసరం. ఏప్రిల్ నెల ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ సోర్డ్స్ బాగానే ఉంటుంది. విడిపోయిన బంధుమిత్రులు కలుస్తారు, ఆగిపోయిన పనులు రీస్టార్ట్ అవుతాయి, ఎప్పటి నుంచో పెండింగ్ ఉన్న పనులు పూర్తవుతూ ఉంటాయి. అన్ని రకాలు కూడా కలిసి వచ్చే కాలం బాగుంటుంది. పరిస్థితులు శరవేగంగా మారుతూ ఉంటాయి, చాలా స్పీడ్గా పరిస్థితులు మారుతూ ఉంటాయి. అన్నిటికీ మీరు ప్రిపేర్ అయ్యి ఉంటారు. ఎటువంటి సమస్య వచ్చినా, ఏ సమస్య వచ్చినా కానీ ఎదుర్కోవడానికి ధైర్యంగా ఉంటారు, ఎదుర్కొంటారు, ఏం భయపడక్కర్లేదు. మే నెల ఎలా ఉంటుంది? 4 of pentacles, busy busy busy, ఖాళీ ఉండదు మీకు. మీ గురించి మీరు ఆలోచించుకునే ఖాళీ కూడా ఉండదు. వేరే ఊర్లు తిరగడం కానీ, ఏదైనా ప్రాపర్టీ కొనే అవకాశం కానీ, డబ్బు ఖర్చు విపరీతంగా, ఈ రకంగా ఫుల్ బిజీ అయిపోతారు మీరు, ఖాళీ ఉండదు మీకు ఎక్కడా కూడా. మీకు ఈ సమయంలో రాహుగ్రహ అనుకూల సంచారం బాగుంటుంది. అందువల్ల సమాజంలో ఏం జరుగుతుంది, జరుగుతున్న మార్పులు ఏమిటి, మీరు ఎలా అప్డేట్ అవ్వాలి, మనుషుల్ని ఎలా అర్థం చేసుకోవాలి, మీ సొసైటీలో మీ స్టేటస్ ఏంటి, ఇవన్నీ మీకు అర్థమవుతూ ఉంటాయి. జూన్ నెల ఎలా ఉంటుంది?
Eight of pentacles, ఎవరిని పట్టించుకోవద్దు జూన్ నెలలో, మీ పని మీరు చేసుకోండి. అంటే అప్పటికే మీరు బిజీ అయిపోయి ఉంటారు, ఒక రకంగా నడుస్తూ ఉంటుంది ఆ బిజినెస్. మీ పని తప్ప పక్క వాళ్ళ విషయం మీరు తలదోచకుండా ఉంటే మీకు మంచిది. ఈ సమయంలో మీరు చిన్న పని పెద్ద పని సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఉద్యోగం చేస్తున్నా ఏం చేస్తున్నప్పుడు కూడా ఎందులో తలదోచద్దు, మీ పని మీరు చేసుకోండి. పక్క వాళ్ళని మీ పనిని ఇంటర్ఫీర్ అవ్వనియద్దు. అలాగే మీరు కూడా ఎవరిని సలహాలు అడగద్దు. కొంతమంది వంట అయిన తర్వాత ఈ పులిహార చేశారు, గెస్ట్లు అందరూ వస్తున్నారు, పులిహార పాయసం చేశారు, ఏమన్నా పక్క వాళ్ళకి టేస్ట్ ఎలా ఉందని అడిగారు. మరి కొంచెం ఉప్పు ఎక్కువైందో తక్కువైందో కారం ఎక్కువైందో మళ్ళీ దాంట్లో కలిపితే అది పాడైపోతుంది, ఒరిజినల్ ఫ్లేవర్ పోతుంది. అందువల్ల మీరు చేసే పని ఎలాగుందని ఎవరిని అడగద్దు, మీకు మీరే చెక్ చేసుకోండి అంతే. జూలై నెల ఎలా ఉంటుంది? బాగుంటుంది. నైన్ ఆఫ్ పెంటికల్స్, అన్ని రకాలుగా అనుకూలంగా ఉంటుంది. మీకు పట్టింది బంగారులాగా ఉంటుంది. అందరూ మీ మాట వింటారు, గౌరవం వస్తుంది, గుర్తింపు వస్తుంది, సుఖవంతమైన జీవితం ఉంటుంది. ఆర్థికంగా ఆరోగ్యపరంగా అన్ని రకాలకు కూడా మీకు అనుకూలమైన కాలము చాలా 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 బాగుంటుంది ఈ నెలంతా కూడా. ఆగస్ట్ నెల ఎలా ఉంటుంది? మ్యూజిషియన్, ఇది కూడా బాగుంటుంది. ఆగస్ట్ నెల కూడా అనుకూలకాలమే. ఎలాంటి సమస్య వచ్చినా ఏమొచ్చినా కానీ సామదాన భేద దండోపాయాలు అన్నీ ఉపయోగించి మీరు మీ సమస్య నుంచి బయటపడే ప్రయత్నం చేస్తారు. బాగుంటుంది, చక్కగా ఉంటుంది. మీ వాక్చాతుర్యం కానీ, మీ వాగ్ధాటి కానీ, మీకుండే అనుభవం కానీ, మీకుండే మాట్లాడి నేర్పు, ఇవన్నీ కూడా మీ శత్రువుల్ని మట్టి కరిపించి మీ విజయం సాధించి పెడతాయి. అన్ని రకాలుగా మీకు అనుకూలమైన కాలం. సెప్టెంబర్ నెల ఎలా ఉంటుంది? Six of pentacles, కొంత మీకు ఓర్వలేని వాళ్ళు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవాళ్ళు, నీ వెనకాల నేను ఉన్నాను నువ్వేం భయపడద్దు అని చెప్పి లాస్ట్ మినిట్లో మోసం చేసేవాళ్ళు ఉంటారు. నిజంగా మీకు అవసరమైన కానీ సహాయం చేయరు, మిమ్మల్ని బూచిగా చూడి పక్క వాళ్ళని డెవలప్ చేసే ప్రయత్నం చేస్తారు. అందువల్ల ఈ సమయంలో ఎవరి మీద ఏది ఆధారపడద్దు, ఆధారపడకుండా ఉండేలాగా నిర్ణయం తీసుకోండి. ఈ నెలలో మీ పనులు మీరు చేసుకోవాలి. మీ చేతకాని పని మీరు చేయవద్దు. మీ చేతనైన పని మీరు చేయండి, చేతకాని పని మీరు చేయవద్దు. అలాగే డిపెండ్ అయ్యి వేరే వాళ్ళు పూర్తిగా డిపెండ్ అయ్యి చేసే పనులు కూడా మీరు చేయవద్దు. అక్టోబర్ నెల ఎలా ఉంటుంది? హై ప్రిస్టెస్, పర్వాలేదు. మీకు సమాజం యొక్క తీరు తెలుస్తుంది, అర్థం చేసుకుంటారు, ఎదురుగా మనస్తత్వం ఎలా ఉంటుందో అర్థం చేసుకుంటారు. అయితే మీరు నోరు విప్పి మాట్లాడితే బంధాలు తెగిపోతాయి, గొడవలు అవుతాయి, విరోధాలు వస్తాయనే భావనలో మీరు మౌనంగా ఉండిపోతారు. కానీ మీకు తెలిసిన నిజాలు మీరు మాట్లాడాలి, మీకు తెలిసిన విషయాలు మీరు చెప్పాలి, మీకున్న ఇబ్బంది మీరు చెప్పాలి. లేకపోతే మీరు ఇబ్బందుల యొక్క శాతం పెరుగుతూ ఉంటుంది, దానికి కంట్రోల్ ఉండదు, లిమిట్ ఉండదు. అందువల్ల మీకుండే ఇబ్బంది కానీ, సంతోషం, దుఃఖం ఏదైనా కానీ మీ మనసులో భావాలు మీరు షేర్ చేసుకోండి. మీరు అనుకుంటూ ఉంటారు, నేనేం చేస్తున్నా వీళ్ళు చూస్తున్నారు కదా అని. ఎవరు పట్టించుకోరు. ఎవరికి కావాల్సింది ఒక సంఘటన జరుగుతూ ఉంటే అందరూ వాళ్ళకి కావాల్సింది వాళ్ళు తీసుకుంటారు, అందరూ అన్నీ చూడరు.
మీరు గుర్తుపెట్టుకోండి, అందరూ అన్నీ చూడరు, అందరూ అందరినీ గమనించరు. వాళ్ళకి ఇష్టమైన వాళ్ళని వాళ్ళ దృష్టి ఏది ఆకర్షిస్తే దాన్నే వాళ్ళు గమనిస్తారు. అందువల్ల ఎదుటి వాళ్ళని మిమ్మల్ని గమనించేలాగా, గుర్తించేలాగా మీరు ప్రయత్నం చేయాలి తప్ప లేకపోతే మీకు గుర్తింపు రాదు. నవంబర్ నెల ఎలా ఉంటుంది? టవర్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. ఫూల్. మీకు ఇక్కడ వ్యాపారం చేసేవాళ్ళు చాలా బాగుంటుందని చెప్పాను కదా, కొత్త యాక్టివిటీస్ చేసి చేయాలని చేస్తారని. ఇక్కడ మళ్ళీ అలాంటి చేంజెస్ కనబడుతున్నాయి. ఉద్యోగంలో ఉన్నాడు కొంత ఉద్యోగంలో మార్పు కానీ, వ్యాపారం చేసే వ్యాపారంలో కొన్ని మార్పులు కానీ, స్థలం మార్పు కానీ, ఇలాంటివి అనేక రకాలుగా కనబడుతున్నాయి. Change of location, change of job ఇవన్నీ కూడా కనబడుతున్నాయి. జీవితంలో చాలా కొత్త మార్పులు వస్తాయి, కొత్త బంధువులు వస్తారు, కొత్త బంధుత్వాలు పెరుగుతాయి, కొత్త స్థలంకి వెళ్తారు, కొత్త యాక్టివిటీస్ చేస్తారు. ప్రతి సమయంలో కూడా మీకు మీరు చేసే పని మంచిగా చెడు విమర్శించే వాళ్ళు ఈ సమయంలో మీకు ఉంటారు. విమర్శను తీసుకోండి, సహృదయంగా అర్థం చేసుకోండి, పొగడ్తకు లొంగద్దు. విమర్శని అర్థం చేసుకుని మీకు జరిగే పొరపాట్లు సరిదిద్దు ముందుకెళ్ళే ప్రయత్నం చేయండి. డిసెంబర్ నెల ఎలా ఉంటుంది? సామాన్యంగా ఉండదు. 7 ఆఫ్ పెంటికల్స్, పెద్ద ఎంకరేజింగ్గా ఏముండదు, నడిచిపోతూ ఉంటుంది అలాగా. ఇక నక్షత్రాల వారీగా చూసుకుంటే చిత్తా నక్షత్రం వాళ్ళకి ఎలా ఉంటుంది? 3-4 పాదాల వాళ్ళకి ఎంప్రెస్ చెప్తాను. స్వాతి వాళ్ళకి ఎలా ఉంటుంది? 5 ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. విశాఖ వాళ్ళకి ఎలా ఉంటుంది? 2 ఆఫ్ కప్స్. చిత్తా నక్షత్రం వాళ్ళకి చాలా బాగుంటుంది, పట్టింది బంగారంలాగా ఉంటుంది. ఫస్ట్ చెప్పిన ప్రిడిక్షన్స్ ఏవైతే ఉన్నాయో హ్యాపీగా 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 ఎంజాయ్ చేస్తారు. లైఫ్లో ఎలాంటి సమస్యలు, కుటుంబంలో అందరితో కుటుంబ సభ్యులతో హ్యాపీగా ఉండేది ఈ చిత్తా నక్షత్రం వాళ్ళు, స్వాతి నక్షత్రం వాళ్ళు. చిత్త 3-4 పాదాలు, స్వాతి నక్షత్రం 4 పాదాలు వాళ్ళు చాలా సంతోషంగా కాలం గడుపుతారు. ఎటువంటి ఇబ్బందులు ఏం ఉండవు. మధ్యలో ఏవో చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా పర్వాలేదు. ముఖ్యంగా చిత్తా నక్షత్రం వాళ్ళకి ఏప్రిల్ నెల తర్వాత మంచి మూమెంట్ వస్తుంది. స్వాతి నక్షత్రం వాళ్ళు జూన్ నెల నుంచి చాలా మంచి మూమెంట్స్ వస్తాయి, సక్సెస్ వస్తుంది. మీకు పోయిన చోటు వెతుక్కోవాలి అని ఒక సామెత ఉంటుంది. ఏదైనా వస్తువు పారేసుకుంటే అక్కడ వెతుక్కుంటే దొరుకుతుంది, పక్కింట్లో వెతికితే దొరకదు కదా, పక్క ఊళ్ళో వెతికితే దొరకదు కదా. అందువల్ల మీరు ఎక్కడ ఏది పోగొట్టుకున్నామో అక్కడ అది తిరిగి పొందే ప్రయత్నం చేస్తారు, దాంట్లో మీరు విజయం సాధిస్తారు. చాలా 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 అనుకూలమైన కాలం మీరిద్దరు కూడా ఈ సంవత్సరం అంతా కూడా. ఈ విశాఖ నక్షత్రం వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండండి, సమాజం మిమ్మల్ని గమనిస్తూ ఉంటుంది. అందువల్ల మీకు చెప్పాను, మార్చి నెలలో మిమ్మల్ని ఎవరో గమనిస్తూ ఉంటారని చెప్పాను. మీకు మార్చి నెలలో మీ రహస్య సమాచారం బయటకు పోయే అవకాశం ఉంటుందని చెప్పాను. అదంతా కూడా విశాఖ నక్షత్రం వాళ్ళకి కనబడుతోంది. మీ పర్సనల్ మ్యాటర్స్ ఎక్కడ లీక్ అవ్వకుండా చూసుకోండి. వేరే వాళ్ళ పర్సనల్ మ్యాటర్స్ మీరు దూరకండి, మీరు జాగ్రత్తగా ఉండండి. అవసరం లేనిది ఎలాంటి సహాయం ఆశించద్దు. అవసరం తప్పదు అంటే తప్ప ఏ రకంగా వేరే వాళ్ళని మీరు డిపెండ్ అయ్యి పనులు ఏది చేయవద్దు. అవసరాన్ని మించి ఏ సహాయం తీసుకోకండి. ఇది మీకు జాగ్రత్తగా ఉండండి, లేకపోతే కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. పరిహారం ఏం చేసుకోవాలి? చిత్తవాళ్ళని ఏం పరిహారం చేయాలి? ఎస్ ఆఫ్ కప్స్, కనకధార స్తోత్రం పారాయణ చేసుకోండి, లేదా ఓం ఉత్తిష్ట శ్రీకర స్వాహ అనే మంత్రాన్ని సంవత్సరం జపం చేసుకోండి. ఓం ఉత్తిష్ట శ్రీకర స్వాహ. స్వాతి వాళ్ళు ఏం చేయాలి?
Four of wands, ఇంకో కార్డు తీస్తాను. Knight of pentacles. మీరు మీ సమీపంలో కనుక దూరంగా ఉండే దేవాలయం దర్శనం చేసుకోండి. అమ్మవారి దేవాలయం ఏదైనా, కొంచెం కొండ మీద ఉన్న దేవాలయం, వేరే ఊర్లో ఉన్న దేవాలయం, తీర్థయాత్రలకి వేరే ప్రీమియం ప్లేసెస్కి వెళ్ళే ప్రయత్నం చేయండి. ప్రయత్నపూర్వకంగా ప్రతి 3-4 నెలలకు ఒకసారి ఏదైనా క్షేత్ర దర్శనం చేసుకోండి, బాగుంటుంది. మీరు స్వర్ణాకర్షణ భైరవుని ఆరాధన చేయండి, లేదా శివారాధన చేయండి. జీవితంలో స్థిరమైన వృద్ధి కలుగుతుంది. శివ పరివారాన్ని పూజించండి. విశాఖ నక్షత్రం వల్ల ఏం చేయాలి? ఎస్ ఆఫ్ వ్యాండ్స్, స్తోత్రపారాయణ చేయాలి, చెప్తాను. పేజ్ ఆఫ్ సోర్డ్స్, మీరు ఏదైనా ఈశ్వరుడు స్తోత్రాన్ని, ఉమామహేశ్వర స్తోత్రము లేదా శివపంచాక్షరి స్తోత్రం ఏదైనా ఒక అగరత్తి వెలిగించి ఆ స్తోత్ర పారాయణ అవుతున్నంతసేపు ఆ అగరత్తి వెలుగుతూ ఉండాలి. అలాగా పారాయణ ఏదైనా గట్టిగా చేయండి, వాయిస్ పెంచి గట్టిగా చేయండి. మేము వేద మంత్రాలు చెప్తుంటే మంత్రం ఎలా చెప్తాం, మేము నమస్తే రుద్ర మన్యవతో దశవే నమః మంత్రం ఎలా చెప్తాం. అలాగా మీరు స్తోత్రం గట్టిగా చెప్పండి. నమ శివాభ్యాం నవయవనాభ్యాం అలా గట్టిగా చెప్పండి. చెప్పి ఈశ్వరుడు మీ ముందర కూర్చుని వింటున్నాడు అనే భావనతో మీరు ఆ పారాయణ చేయాలి, చేస్తే బాగుంటుంది. మొత్తం బాగుంటుంది. చిన్న చిన్న చికాకులు ఉంటాయి, కానీ ఉన్నప్పటికి కూడా జీవితంలో బలపడి స్థిరపడేటువంటి అవకాశాలు కలుగుతాయి మీకు. ఈ పరిహారాలు చేసుకుంటే మీకు ఇంకా బాగుంటుంది. శుభం భూయాత్.